నమస్కారం, NRTV CHANNEL కి స్వాగతం. హైదరాబాద్ చర్లపల్లి పారిశ్రామికవాడలోని సీఐఏ హాలులో బి ఎన్ ఐ గ్రాండ్ చర్లపల్లి ఇండస్ట్రియల్ area ఆధ్వర్యంలో గ్రాండ్ ఆపర్చునిటీస్ వే అహెడ్ అనే అంశంపై ప్రత్యేక రంగంలో వ్యాపార వృద్ధి వ్యూహాలు అన్వేషించడంపై బ్రట్ గ్యాప్ కన్సల్టెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు విపిన్ సింగ్ డియోస్, ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు సందీప్ రెడ్డి లిమిటెడ్ వ్యవస్థాపకుడు. ఈ సందర్భంగా బిఎన్ఐ గ్రాండ్ చాప్టర్కు చెందిన నూట ఎనిమిది మంది సభ్యులు నిర్వహించిన ఎక్స్పో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఈ ఎక్స్పోలో ప్రత్యేక ఉత్పత్తులను, సేవలను ప్రదర్శించాక కంప్యూటర్లు, యాక్సెసరీస్, కాపీ హక్కు సేవలు, కార్పొరేట్ వీడియోగ్రఫీ, మానవ వనరుల సేవలు, అకౌంటింగ్ సాఫ్ట్వేర్ వంటి ప్రొఫెషనల్ సేవలు, రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన విల్లాలు, ప్రీఫ్యాబ్ సొల్యూషన్లు, ఎలివేటర్లు, డ్రై మిక్స్ ఉత్పత్తి, జనరేటర్లు, ఫర్నిచర్, కార్పొరేట్ గిఫ్ట్లు వంటి కార్పొరేట్ అవసరాలు, currency exchange, insurance, integrated facility management, dental సేవలు వంటి ఇతర ఆఫరింగ్స్ ఇందులో భాగమయ్యాయి. ఈ ఎక్స్పో వ్యాపారులకు కనెక్ట్ అవ్వడానికి సహకరించడానికి అవకాశాలను T G I I C Medchal Siddipet zonal manager ఎం అనురాధ, చర్లపల్లి పారిశ్రామిక వాడ అధ్యక్షుడు గోవిందారెడ్డి, టీజీఐఏఎల్ఏ సీఐఏ chairman J Roshireddy, B N I Hyderabad executive director Sanjana Shah, C I A కార్యదర్శి K Chandrasekhar Reddy.
So many people scale up their own businesses, and that's how this entire organization has come together.
ఒకటి చెప్తా.